హాయ్ అండి, welcome back to our channel Lathavlogs. ఈరోజు అయితే కేక్ చేస్తున్నానండి. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? న్యూ ఇయర్ అయితే వస్తుంది కదండి, ఇంట్లోనే ఒక మంచి కేక్ అయితే చేద్దాం అనుకున్నాను. చాలామంది ఓవెన్ ఉంటేనే కేక్ చేయొచ్చు, లేకపోతే చేయలేం అనుకుంటారు కదా. ఓవెన్ లేకుండా కూడా కేక్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్ అండ్ టేస్టీ కేక్ని అయితే చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను banana cake చేస్తున్నానండి. చాలా స్పాంజ్గా చాలా బాగుంటుంది. రెసిపీ చూద్దామా? ఫస్ట్ అయితే నేను త్రీ బనానాస్ అయితే తీసుకున్నానండి. వీటిని అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ షుగర్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. బనానా స్వీట్ని బట్టి మీ షుగర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలని. తర్వాత ఒక హాఫ్ కప్పు కాచి చల్లారి పెట్టుకున్న పాలని అయితే యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత బటర్ వేసుకున్నానండి ఒక హాఫ్ కప్పు. బటర్ లేని వాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక నేనైతే ఒక ఎగ్ కూడా యాడ్ చేశానండి. ఎగ్ అయితే ఫుల్ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇవి కూడా బాగా మిక్స్ చేసుకున్నానండి. మామూలుగా నేనైతే చాక్లెట్స్ చిన్నగా చాప్ చేసి వేసుకున్నాను, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని. ఇష్టం లేని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే బాగా మిక్స్ చేశాక ఒక చిన్న కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. ఇలా జల్లి బట్టి వేసుకున్నాను. ఇలా జల్లి పట్టడం వల్ల మనకు బ్యాటర్ అనేది బాగా మిక్స్ అవుతుంది, ఎక్కడ ఉంటలు కట్టకండి. సేమ్ కప్తో నేను ఒక చిన్న కప్పు మైదా కూడా తీసుకున్నానండి. సేమ్ ప్రాసెస్లోనే అయితే చేసుకున్నాను. మొత్తం ఎక్కడ ఉంటలు కట్టకుండా మిక్స్ చేసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వంట సోడా యాడ్ చేశానండి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత మనం కేక్ చేయాలనుకున్న బౌల్కి అయితే కొద్దిగా ఆయిల్ పూసేసి మైదా చల్లానండి, మనకి కేక్ అంటుకోకుండా నీట్గా వస్తుందని. తర్వాత మనకి బ్యాటర్ ఎలా ఉండాలంటే ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉండాలో సేమ్ అలానే ఉండాలండి. మీకు కొంచెం గట్టిగా అనిపించిందంటే కాచి చల్లారి పెట్టుకున్న పాలు అయితే యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా. తర్వాత ఇంకా దీంట్లో అయితే వేసేసానండి. నేను పైన కూడా చాక్లెట్సే ట్రై చేశాను, ఎలా వస్తాయో చూద్దామని. మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ మిక్సర్ ఆ బౌల్లో వేసాక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేసామంటే మనకు ఎక్కడ లంప్స్ అనేటివి లేకుండా నీట్గా ఉంటుంది కేకు. మనం కేక్ చేయాలనుకున్న బాండీని అయితే ముందే ప్రీ హీట్ చేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత కేక్ బ్యాటర్ని అయితే బ్యాండీలు అయితే పెట్టుకోవాలండి. కరెక్ట్గా మనకు forty five minutes to fifty minutes అయితే పడుతుందండి. లో టు మీడియంలోనే కుక్ చేసుకోవాలి. వన్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయ్యాక ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఇలా నైఫ్ కానీ టూత్ పిక్ కానీ పెట్టామంటే నీట్గా వచ్చిందంటే మన కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. లేదు కొంచెం అంటుకుంటుంది అన్నప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియంలో పెట్టుకున్నామంటే మన కేక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. కేక్ చాలా బాగా వచ్చిందండి. ఈ న్యూ ఇయర్కి ఎవరైనా కేక్ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.